ఎనిమిది రోజుల నుండి ఎండలో చలిలో ఇబ్బంది పడుతూ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలని గుర్తు చేసుకొని రేపు మా భవిష్యత్తు ఏంటి అని ఆలోచిస్తూ కూర్చున్నటువంటి అక్కలారా, మీ అందరికీ మా టీయూసీఐ తరఫున అక్కలందరికీ కూడా చెల్లెలందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు. మీరు చేస్తున్నటువంటి పోరాటం ఆకలి పోరాటం. మీ అందరినీ ఎవరైనా బయటికి తీసుకొచ్చారా? యజమాన్యం వేధింపులు తట్టుకోలేక సరైనటువంటి జీతాలు కావాలని చెప్పి మీరు బయటకు వచ్చారు. బయటికి రాకడానికి ముందు అనేక సార్లు యాజమాన్యం దృష్టికి తీసుకుపోయారు కదా వేతనాలు పెంచాలని. వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటి? మీకు జీవోలో ఉన్నటువంటి వేతనం ఇస్తున్నాం, జీవోలో ఉన్నటువంటి వీడి ఆరు నెలలకి ఏదైతే పెరుగుతుందో అది మీకు ఇంక్లూడ్ చేస్తున్నాం, మీకు కనీస వేతనం ఇస్తున్నాం కదా అని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు లోపల నుంచి అనౌన్స్ చేసినటువంటి మేడం ఎవరైతే ఉన్నారో ఇక్కడ బయట నో వర్క్ నో పే అని పెట్టారు. మీరు లోపలికి రండి అంటున్నారు. మీకు కూడా ఆ జీవోలో ఉన్నటువంటి వేతనం ప్రకారంగానే మీ జీతాలు తీసుకుంటున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి వీళ్ళకు ఎనిమిది వేలు పదివేలు ఉంటే మీకు అది ఎంత ఉండాలి? పదిహేను వేలకి ఎక్కువ ఉండదు. ఎందుకంటే unskill, semi skill, skill, high skill, high skill వాళ్ళకు కూడా ఆ జీవోలో వేతనాలు నిర్దిష్టంగా పేర్కొనబడి ఉన్నాయి. జనరల్ మేనేజర్ కూడా ఎంత ఇవ్వాలి, అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కూడా ఎంత ఇవ్వాలి అనేటువంటి జీవోలో ఉన్నది. ఆ జీవోలో ఉన్న ప్రకారంగా మీరు కూడా తీసుకుంటున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జీవోలు పెరగాలి? ఐదు సంవత్సరాలకు ఒకసారి జీవో పెరగాలి కదా. ఇరవై సంవత్సరాల నుంచి జీవో ఎందుకు పెరగట్లేదు? ఇరవై సంవత్సరాల కాలంలో ఈ దేశంలో అనేక ప్రభుత్వాలు వచ్చాయి, ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు వచ్చాయి. కార్మికులకు కనీస వేతనాలు ఎందుకు పెంచట్లేదు? డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ జీవోలు ఉంటే ఎందుకు సవరించట్లేదని అడుగుతా ఉన్నా. సవరించకపోవడానికి కారణం ఒకటే, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వమా, ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వమా, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమా కాదు. పెంచకపోవడానికి కారణం ఇగో ఈ యాజమాన్యాలు, బలమైనటువంటి యాజమాన్యాలు, ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి యాజమాన్యాలు. దేశంలో ఇరవై మూడు నీకు యూనిట్లు ఉన్నాయంటే నువ్వు ఎంత పెద్ద మేనేజ్మెంట్ అర్థమవుతుంది కదా. ఈ ప్రభుత్వాలకు, ఈ పాలక వర్గాలకు సూట్ కేసులు ఇచ్చి జీతాలు పెరగకుండా చేస్తూ ఉన్నారు. చట్టాలను సవరించాలి, ఈ చట్టాలు కార్మికులకు అనుకూలంగా ఉన్నాయి, మాకు లాభాలు రాకుండా చేస్తున్నాయి కనుక మీకు మీకు లంచాలు ఇస్తున్నాం కాబట్టి చట్టాలు కూడా మాకు అనుకూలంగా మార్చమని ఇగో ఇటువంటి దొంగ యాజమాన్యాలు, ఈ కార్పొరేట్ యాజమాన్యాలు డిమాండ్ చేయడం మూలంగానే ఇలా ప్రభుత్వాలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. అందుకని యాజమాన్యం స్పందించాలి. అడుగుతున్నది ఏంటి? సరైనటువంటి జీతాలు ఇవ్వమని. మీరు లోపలికి రమ్మంటున్నారు. మేము పలానా తారీఖు నాడు మీ జీతాలు ఇస్తాం, మీకు ఇంత జీతం ఇస్తామని ఎందుకు చెప్పట్లేదు? చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఎనిమిది రోజులకెళ్ళి మనం రోడ్డు మీద కూర్చున్నాం. ఇక్కడ కూర్చుంటే సరిపోతుందా? ఈ ఏరియాలో ఉన్న అనేక పారిశ్రామిక వాడలు ఉన్నాయి కదా, ఆ పరిశ్రమ యాజమాన్యాలకు కూడా తెలవాలి, ఆ పరిశ్రమలలో పనిచేస్తున్న కార్మికులకు తెలవాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకు తెలవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులకు తెలవాలి. మహిళా కార్మికులు రోడ్ల మీద ఎండలో వానలో చలిలో కూర్చుంటుంటే యాజమాన్యాలు లాభాలు సంపాదించుకుంటున్నాయి. ఈ భూమి ఎవరిది? కార్మికులకు సంబంధం లేదా? ఈ ఫ్యాక్టరీ ఎవరిది? కార్మికులకు సంబంధం లేదా? ఆ మిషనరీ ఎవరిది? కార్మికులకు సంబంధం లేదా? ఆ బట్ట ఎవరిది? ఈ కుట్టు ఎవరిది? ఈ మేము చేసినటువంటి శ్రమ, వీటి మీద వచ్చే లాభాలు మీరు పంచుకుంటున్నారు. మీరు పంచుకోండి, కానీ మేము ఏమడుగుతున్నాం? మా కుటుంబం గడవాలి, మా పిల్లలు బ్రతకాలి, మాకు విద్య కావాలి, మాకు వైద్యం కావాలి, కనుక కనీస వేతనం సరిపోనంత ఇవ్వండి అని అడుగుతా ఉన్నాం. ఇలా అన్ని కార్మిక సంఘాలు ఎంత డిమాండ్ చేస్తున్నాయి రాష్ట్రంలో? ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఉంటేనే ఒక కుటుంబం గడుస్తుందని కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తా ఉన్నాం, కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. మీరు ఇరవై ఆరు వేల రూపాయలు అడిగారా? లేదే. ఎంత అడిగి ఉంటారో మీకు తెలుసు. కనుక మేము డిమాండ్ చేస్తున్నాం, వీళ్ళు బ్రతకాలంటే ఇరవై ఆరు వేల కనీస వేతనం ఉండాలి అని చెప్పి ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం. షాహీ యాజమాన్యానికి మేము కోరుతున్నాం, మేము ఆందోళన చేయించట్లేదు, వీళ్ళకు కార్మికుల పక్షాన మాత్రమే ఉన్నాం. మీరు రోడ్ల మీద వదిలేస్తే వీళ్ళకి ఎవరు ఉండరా, ఎవరు సహాయం చేయరా, ఎవరు మద్దతు రారా అని చెప్పి మీరు అనుకుంటున్నారు. ఎర్ర జెండా సంఘాలన్నీ కూడా ఎల్లకాలం ఎల్లప్పుడూ కార్మికుల పక్షాన నిలబడతాయని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీస్తున్నాం. కనుక మీ మా కార్మిక సంఘాలన్నీ కూడా మేము కలుస్తాం, ఐక్యంగా ఉంటాం, ఒక కార్యాచరణ రూపొందిస్తాం, ప్రభుత్వం దాకా తీసుకెళ్తాం, పాలక వర్గాల దాకా తీసుకెళ్తాం. అట్లా తీసుకెళ్ళి మీకు సరైనటువంటి న్యాయం చేసే వరకు కొట్లాడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా.